Guntur 1 టౌన్ లో ఫ్లెక్సీ దుమారం చెలరేగింది. టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ అనుచరులు, టీడీపీ శ్రేణులు కలిసి ఎమ్మెల్యే ముస్తఫా ఏర్పాటు చేసిన సిద్ధం బ్యానర్లని తొలగించారు. ప్రైవేట్ వ్యవస్థలకి చలానా కట్టి చంద్రశేఖర్ బ్యానర్లు కడితే వాటిపై ముస్తఫా బ్యానర్లు ఏర్పాటు చేశారని ఆగ్రహం వ్యక్తం చేస్తూ టీడీపీ శ్రేణులు బ్యానర్లు తొలగించి కార్పొరేషన్ ఎదురు ఆందోళనకి దిగారు. ఈ నేపథ్యంలో టీడీపీ తూర్పు ఇన్ఛార్జ్ నసీర్ అహ్మద్ మాట్లాడుతూ ఓటమి భయంతో వైసీపీ నీచ రాజకీయాలకు పాల్పడుతుందని, అధికారులు కూడా అధికార పార్టీ నాయకులకు ఊడిగం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
జరిగిన సందర్భం ఏంటంటే సార్, ఎలక్షన్ కోడ్ దాకా మేము పేమెంట్ చేసుకొని
ట్రాఫిక్ నజీరును బ్యాచ్ ఇంకా వీళ్ళు 1 టౌన్ వాళ్ళు పెట్టాను, పెట్టాను. ఓకే.
అధికార పార్టీ ఎక్కువ కాలం ఉండదు. దయచేసి ఈరోజు అధికార పార్టీ మా స్టిక్కర్ల మీద మా ఫ్లెక్సీలు వేసింది. ఈరోజు మేము మున్సిపల్ అధికారులకి ఏడోళ్ళకి పెయిడ్ కట్టి డబ్బులు కట్టి మేము తెచ్చుకుంటే అది
లైవ్ పెట్టా.
మరి
లైవ్ పెట్టా.
టౌన్లో ఉన్నటువంటి ఫ్లెక్స్ ఏం జరిగిందనే తర్వాత who is responsible for hoardings and వాళ్ళు హోర్డింగ్స్ పెట్టుకున్నారో అది ఎవరు పట్టించుకోవట్లేదు. కింద రోడ్ల మీద ప్రతి వీధిలో ప్రతి గొంతులో కూడా వాళ్ళు అఫీషియల్గా పెట్టుకుంటున్నారు. దానికి ఎవరు మీ వాళ్ళు ఎవ్వరు కూడా టౌన్ ప్లానింగ్ వాళ్ళు కానీ మీ సబ్జెక్ట్ కాకుండా నేను అనేది ఊర్లో ఒక టౌన్ ప్లానింగ్ వాళ్ళు పెట్టుకున్నప్పుడు వాళ్ళకి కనిపించని ఏదో ఒక తెలుగుదేశం వాళ్ళు పెట్టంగానే ఎందుకు తీస్తున్నారు? కింద అఫీషియల్స్ టౌన్ ప్లానింగ్ ఎవరు మీకు అథారిటీ ఉంటారు కదా, పిలిచి అడగండి మేడం. మీరు ఒక్కసారి రోడ్డు మీదకి వెళ్తే మీ అధికారులకు స్పష్టం చేసుకోవచ్చు.
నేను కార్పొరేటర్ సార్, నేను ప్రజాప్రతినిధి.
Guntur నగరంలో తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నటువంటి పెద్దలు పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రైవేట్ సంస్థలతో మాట్లాడుకొని హోర్డింగ్స్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు ప్రజల్లో ఎటువంటి స్పందన లేనటువంటి Yscrcp నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ముస్తఫా గారు ఎవరైతే పెమ్మసాని చంద్రశేఖర్ గారి హోర్డింగ్స్ ఉన్నాయో వాటి మీద తిరిగి వాళ్ళ హోర్డింగ్స్ని పెట్టడం జరిగింది. ఇదేంటని చెప్పి అడిగినటువంటి పరిస్థితులుంటే స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేషన్ సిబ్బంది ఏ ఒక్క చోట కూడా తెలుగుదేశం పార్టీ చిన్న ఫ్లెక్స్ కట్టినా కూడా తీసివేస్తున్నటువంటి పరిస్థితులు గతంలో అనేక సార్లు కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా స్పందన లేదు. ఊర్లో ఏ మసీదు దగ్గరైనా, చర్చి దగ్గరైనా, గుడి దగ్గరైనా, స్టేడియంల దగ్గరైనా, అలాగే ప్రజలు తిరిగేటువంటి అనేక చోట ఇబ్బందులు కలుగుతున్నప్పుడు కూడా Yscrcp నాయకులు విచ్చలవిడిగా టౌన్ మొత్తం కూడా ఫ్లెక్సీలు కడుతున్నటువంటి పరిస్థితులు. ఈరోజు ప్రభుత్వ జీతాలు తీసుకుంటున్నటువంటి మున్సిపల్ అధికారులు, ప్రజల సొమ్ముతో జీతాలు తీసుకుంటున్నటువంటి అధికారులు ఈరోజు ప్రజల కోసం పనిచేస్తా ఉన్నారా, వైసీపీ తొత్తులుగా పనిచేస్తా ఉన్నారని చెప్పి అడగడం జరిగింది. ముఖ్యంగా ప్రైవేట్ ప్లేసుల్లో కట్టుకున్నటువంటి ఫ్లెక్సీలు ఏదైతే పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఉన్నాయో వాటి మీద, ఆ ఫ్లెక్సీల మీద కడితే మాత్రం Yscrcp నాయకులకి హెచ్చరిస్తా ఉన్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలని. మీరు ఇటువంటి చౌకబారే కార్యక్రమాలు చేస్తే మీరు మా ఫ్లెక్స్ మీద పెట్టారేమో, మీ ఫ్లెక్సీలు లేకుండా చించేసేటువంటి కార్యక్రమం మేము చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.